ప్రకారం 2020 వరకు ఎండియు వర్కర్స్ వెంటనే కొనసాగించాలి. అగ్రిమెంట్ ప్రకారం 2027 పోరాడతాం పోరాడతాం ఎండియు వర్కర్స్ కొనసాగించేంత వరకు, 2027 కొనసాగించే వరకు సిఐటియు సిఐటియు.
జై ఎండియు. ఎండి వ్యవస్థ, ఎండి వ్యవస్థ.
గత ప్రభుత్వంలో ఎండిఓ ఆపరేటర్లను నియమించారు. మమ్మల్ని 4 సంవత్సరాలుగా బాగా వెట్టి చాకరీ చేసాం 4 సంవత్సరాలుగా. అయితే గత ప్రభుత్వంలో మీ సేవలు బాగున్నాయి, ఈ ప్రభుత్వంలో సేవలు బాగున్నాయని అందరూ మమ్మల్ని శభాష్ అన్నారు, బాగా మెచ్చుకున్నారు పనిచేసినందుకు. అంటే కార్డుదారులతో పాటు ఇప్పుడు అందరూ మమ్మల్ని కావాలా, మీరే వచ్చి బియ్యం ఇవ్వాలా, ఇంటి దగ్గరకే వస్తే బియ్యం అంటే ఇంటి దగ్గర వస్తే తీసుకుంటామని కార్డుదారులు కూడా చెప్తున్నారు. అంటే ఈ వ్యవస్థ ద్వారా ఎక్కడ నష్టం లేదు. వాళ్ళకి ఎందుకు నష్టం కనిపిస్తుందో ఈ ప్రభుత్వానికి అర్థం కావడం. ఏమంటే మేము కార్మిక సంఘాలతో కలిసి ఈరోజు పోరాటానికి సిద్ధమైనాం. ఇది పోరాటం ఇట్లే కొనసాగిస్తాం. మేము ఆత్మహత్యలనే చేసుకుంటాం తప్ప పోరాటాన్ని అయితే ఆపేదైతే లేదు. ఎందుకంటే తిరిగి మమ్మల్ని విధుల్లోకి కొనసాగించాలి. 2027 జనవరి వరకు మాకు అగ్రిమెంట్ ఉంది. అగ్రిమెంట్ ప్రకారం మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి.
ఈరోజు 32,000 మంది కుటుంబాలు రోడ్డున పడినట్టున్నారు. ఆ రోజు మనము వరద బాధితులకు కానీ కరోనా కష్టకాలంలో కానీ ఈ ఎండి వ్యవస్థను మీకు బలపరిచి మీ ప్రభుత్వానికి అండగా నిలబడింది. అలాంటి వ్యవస్థకు మీరు రద్దు చేస్తున్నారంటే చాలా బాధాకరమైన విషయం. ప్రతి ఎండి ఆపరేటరు ఒక్కరోజు వేతనం చొప్పున గవర్నమెంట్ కష్టకాలంలో ఉంది కాబట్టి మనమంతా ఒకరోజు వేతనం ఇచ్చినాము, జీతాలు. ఎందుకంటే విజయవాడలో వరద బాధితులకు గడిచిన ఘటనానికి వరద బాధితుల కొరకు మన ఎండి సోదరులందరూ ఐక్యత ఉండి, అరే మనకు ప్రభుత్వానికి అండగా ఉండాలి, మా ప్రభుత్వం మన బాధ్యత అని మనం అంతా ముందుకు వచ్చేసింది.